హలో అండి, ఫేస్ కనిపించకుండా వీడియోస్ తీయాలంటే Snapchat is the best app అండి. స్నాప్చాట్ ఓపెన్ చేసి పైన సెర్చ్ బార్ కనిపిస్తుంది కదా, అందులో cartoon Face అని సెర్చ్ చేయాలి. కొన్ని కార్టూన్ ఫేసెస్ రికమెండ్ చేస్తుంది. అందులో మీకు నచ్చిన కార్టూన్ ఫేస్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను టాప్ వన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చింది. మనం ఏది సెలెక్ట్ చేసుకున్నా ఆ రౌండ్ బాక్స్లో డిస్ప్లే అవుతుంది. ఆ రౌండ్ బాక్స్ని లాంగ్ ప్రెస్ ఇచ్చి లెఫ్ట్ సైడ్ అంటే వీడియో లాక్ అయిపోతుంది. కావాల్సినంతసేపు రికార్డ్ చేసుకొని కంప్లీట్ అయ్యాక స్క్రీన్ పైన డబల్ టచ్ ఇస్తే సేవ్ చేయాలి. అది మన గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఇప్పుడు ఎడిటింగ్ ఎలా చేయాలో చూద్దాం. నేను INSHOT app use చేస్తున్నాను ఎడిటింగ్కి. ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. వీడియో మీద క్లిక్ చేసి న్యూ అని క్లిక్ చేయాలి. మీకు నచ్చిన వీడియోని, ఏ వీడియోనైతే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నా ఆ వీడియోని సెలెక్ట్ చేసుకొని కింద క్లిక్ బటన్ ఉంది కదా, దాన్ని రైట్ బటన్ని క్లిక్ చేయాలి. ఆడియో రికార్డ్ చేయడానికి కింద ఆడియో అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి రికార్డ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. దాని మీద రెడ్ బటన్ని క్లిక్ చేస్తే కౌంట్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు రికార్డ్ చేసుకోవాలి. రికార్డింగ్ అయిపోయాక మళ్ళీ దాని మీద క్లిక్ చేస్తే రైట్ బటన్ క్లిక్ చేసి రికార్డ్ అనేది సేవ్ అయిపోతుంది. మనకు నచ్చిన మ్యూజిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన ఫోన్లో సేవ్ అయిన మ్యూజిక్ my మ్యూజిక్లో ఉంటుంది. ఎడిటింగ్ లైక్ ఓషన్, మనం చేస్తున్న కొద్దీ ఇంకా చాలా ఉంటుంది నేర్చుకోవడానికి. చిన్న చిన్నగా ట్రై చేస్తుంటే మనకు అలవాటు అయిపోతుంది యాప్. ఫస్ట్ టైం యూజ్ చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ చాలా ఫీచర్స్ ఉన్నాయి. మనం హైట్, విడ్త్ని, లెంత్ ఆఫ్ the వీడియోని అడ్జస్ట్ చేసుకోవచ్చు బై యూజింగ్ క్యాన్వాస్. ఇక్కడ ఉంటాయి మన లెంత్ అనేది. తర్వాత టెక్స్ట్ ఇవ్వడం, ఫిల్టర్స్, వీడియోని షార్ట్ చేయడం, లేదా ఎక్కడైనా వద్దనుకుంటే స్ప్లిట్ చేయడం అలా ఉంటుంది. స్టిక్కర్స్ కావాలంటే స్టిక్కర్స్, ఇమేజెస్ కావాలంటే ఇమేజెస్, ఇక్కడ ఏ కావాలంటే అవి పెట్టుకోవచ్చు. అండ్ టెక్స్ట్ కూడా రాసుకోవచ్చు. ఇక్కడ మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. పక్కన ఏ అని ఉంది కదా, అది ఫాంట్స్ స్టైల్, మనకు నచ్చిన ఫాంట్ స్టైల్ని మెన్షన్ చేసుకోవడానికి. ఇక్కడ అన్ని డిలీట్ ఆప్షన్, వాల్యూమ్ ఎంత ఉంటుంది, అన్ని రొటేట్ చేసుకోవడం, ఫ్రీ చేయడం. తర్వాత పైన ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయ్యాక పైన టాప్లో లెఫ్ట్ రైట్ సైడ్ ఎక్స్పోర్ట్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే వీడియో సేవ్ అవుతుంది. అంతే అండి ఈ వీడియో. Thank you.